శ్రీవారి లడ్డు తయారీలో అపవిత్ర పదార్థాలు వినియోగించిన అంశంపై రాష్ట్ర ప్రభుత్వం సీరియస్ అత్యంత పవిత్రమైన తిరుమలలో జరిగిన ఈ అపచారంపై ప్రపంచ వ్యాప్తంగా వెలువెత్తుతున్న ఆందోళనలు భక్తులు ఆవేతనను ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంది గత ప్రభుత్వ హాయంలో తిరుమల లడ్డు తయారీలో నాణ్యత రూపాలు అపవిత్ర పదార్థాలు వాడకంపై సీఎం చంద్రబాబు సచివాలయంలో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు ఏపీ ప్రభుత్వ ప్రధాని కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి నిమల రామనాయుడు అనగానే సత్యప్రసాద్ కొల్లు రవీంద్ర కొలుసు పార్థి సారథితో పాటు ఉన్నత అధికారులతో తిరుమల అంశంపై సీఎం సమీక్షించారు లడ్డు తయారీలో గత ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పిదాలపై ఈ రోజు సాయంత్రంలోగా సమగ్ర నివేదిక ఇవ్వాలని టీటీడీదే ఈవోను ముఖ్యమంత్రి ఆదేశించారు తిరుమల పవిత్రత కాపాడే విషయంలో ఆగమ వైదిక ధార్మిక పరిషత్తులతో చర్చించి చర్యలు తీసుకుంటామని సీఎం ప్రకటించారు అందుకనే భక్తులందరూ కూడా మనోభావాలు దెబ్బతిన్నాయి ఎవరు ఊహించలేదు వెంకటేశ్వర స్వామి హిందువులకి కలియుగ దేవుడు ఒక నమ్మకం ఒక విశ్వాసం అందుకనే ఎప్పుడు కూడా అందరూ నమ్మేది ఎవరైనా వెంకటేశ్వర స్వామికి అపచారం తలపెడితే నెక్స్ట్ జన్మలో కాదు ఈ జన్మలోనే పనిష్మెంట్ ఇస్తాడని అలాంటి వెంకటేశ్వర స్వామి సవిత్రం చేయడం కోసం కడాన ప్రసాదాల్లో కూడా మీరు నేను ఏదైతే చెప్పానో అలాంటి ముడి సరుకులు ఏవైతే వాడారో ఇవన్నీ నాసిరకం కాకుండా అపవిత్రమైన ముడి సరుకులను వాడారు ఆ విషయమే ఈరోజు టీటీడీ కూడా ఎంక్వైరీ చేసినప్పుడు టెస్టులు చేసినప్పుడు బయటపడిన వాస్తవాలు ఇలాంటి దుర్మార్గుల్ని ఏం చేయాలని నాకైతే అర్థం కావడం లేదు ఓసారి బాధ ఆవేదన ఉంటుంది కక్కుర్తి కూడా అద్దులు ఉంటాయి కక్కుర్తి కూడా అద్దులు లేకుండా ప్రవర్తించి అంటే మేము ఏమైనా చేస్తాం అనే అహంభావంతో ముందుకు పోయారు అందువల్లనే ఇలాంటి సమస్యలన్నీ వచ్చాయి ఇక్కడే కాకుండా మీరు చూశారు తిరుమల పైన ఎంత మొత్తం శానిటేషన్ దెబ్బతీశారు ప్రసాదాలు దెబ్బతీశారు అన్నా క్యాంటీన్ దెబ్బతీశారు కడాల వెంకటేశ్వర స్వామిని తీసుకుపోయి పెళ్లిళ్ళు పేరంటాలుంటే అక్కడ కూడా ఊరేగించే పరిస్థితికి వచ్చారు నేను ఆ రోజు కూడా తప్పు పట్టాను రాజకీయ ప్రయోజనాల కోసం ఒక వెంకటేశ్వర స్వామిని వాడుకోవడం కరెక్ట్ కాదు ప్రజలందరూ కూడా హిందువులందరూ కూడా జీవితంలో ఒక్కసారైన వెంకటేశ్వర స్వామి దగ్గరికి రావాలి దర్శనం చేసుకోవాలి అదే వారి వారి కోరికలని చెప్పుకోవాలని చెప్పి వస్తారు అలాంటి నమ్మకమైన ప్లేస్ ని దుర్మార్గం ప్రక్షాళన ప్రారంభించాం ఇప్పటికే చాలా వరకు ఇంప్రూవ్మెంట్స్ వచ్చాయి దీన్ని లాజికల్ గా తీసుకెళ్తాం ఏవైతే మాకు ఆధారాలు దొరికితే అలాంటి వాళ్ళపైన కఠినమైన చర్యలు కూడా ఉంటాయి ఎవరైనా సరే తప్పు చేస్తే శిక్షించాల్సిందే దాన్ని కూడా దోహాలు చాలా విన్యాసాలు చేశారు విన్యాసాలు చేసి పైసాచిక ఆనందాలు పొందారు అందుకే నేను చెప్పింది ఏంటంటే ఈ రోజే కాదు చాలా రోజులు భక్తులందరూ మనోభావాలు దెబ్బతిని చాలా మంది చాలా విధాలుగా బాధపడ్డారు అందుకే మీరు నేను